ఏసీ మిర్చి జెండా పాట చిన్నాల విఘ్నేష్ కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట నిర్వహించబడుతున్నది.
సార్ బాబా సార్
కావున ఖరీదారులందరూ జెండా పాటలో తప్పక పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.
బాబా సార్ చూడమను, ఏం కాదు అన్న. బాబా సార్ రోజు పెట్టే.
చూడండి, జెండా పోయినట్టు గుర్తుండద్దా?
ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట చిన్నాల విఘ్నేష్ కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట నిర్వహించబడుతున్నది. కావున ఖరీదారులందరూ జెండా పాటలో తప్పక పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.
పద్దెనిమిది వేల రూపాయలు, పద్దెనిమిది వేల రూపాయలు, పద్దెనిమిది వేల రూపాయలు, పద్దెనిమిది వేల ఒక వంద, రెండు వందల రూపాయలు, రెండు మూడు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, ఆ పంతొమ్మిది వేల రూపాయలు, పంతొమ్మిది వేల ఒక వంద, పంతొమ్మిది వేల ఒక వంద, పంతొమ్మిది వేల ఒక వంద, రెండు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు, మూడు వందలు, మూడు వందలు, మూడు వందల రూపాయలు, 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 మూడు ఇక్కడ మూడు వందలు, మూడు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు, ఆ పంతొమ్మిది వేల మూడు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు అన్న రేటు పెట్టి కొట్టేస్తా.
ఒకటి యాభై అంటాడు మళ్ళీ.
నాలుగు వందలు బా మన రేటు పెట్టి కొట్టేస్తా. ఆ పంతొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు, దో నాలుగు వందల రూపాయలు.
ఏంది ఇది కావాలి గుర్తుపట్టుకోనా?
ఏసీ మిర్చి జెండా పాట ధర పంతొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ధర పంతొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు.